ఈరోజు పెద్దపల్లి పట్టణ మరియు సుల్తానాబాద్ పట్టణం అట్లాగే పెద్దపల్లి డివిజన్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల వినాయక మండపాల నిర్వాహకులందరికీ పెద్దపల్లి డివిజన్ పోలీస్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే అంటే ప్రతిసారి మీ అందరూ పాటించేవే కానీ మరొకసారి మీ అందరికీ గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త కంపెనీ మెంబర్స్ వస్తుంటారు కొత్త అవగాహన లేకుండా కొంతమంది ఉంటారు అందరిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు రామనంతపూర్లో ఒక సంఘటన జరిగింది మీ అందరికీ తెలుసు వినాయక విగ్రహాన్ని భక్తిభావంతో ఎంతో పవిత్రమైనటువంటి మనస్సుతో పోతున్న క్రమంలో చిన్న నిర్లక్ష్యం వల్ల ఐదు చనిపోయినారు మీకు అందరి విద్యుత్ఘతం కాబట్టి దయచేసి వినాయక మండపాల నిర్వాహకులందరూ దేవుని కోసం మీరు ఎంతో ఖర్చు పెట్టి అంత పెద్ద విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు మీరు భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహిస్తారు ఇంత ఖర్చు పెట్టి చిన్న చిన్న విషయాలు కాడ మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కరెంటు కనెక్షన్ ఇచ్చుకున్నప్పుడు ఎందుకులే ఒక వంద ఎక్కువైతున్నాయనే భావన చేసుకోకుండా మంచి నాణ్యమైన క్వాలిటీ క్వాలిటీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాడండి ఎక్కడ కూడా జాయింట్లు ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి సపోజ్ ఒక జాయింట్లు ఉన్నప్పుడు ఏదైనా ఎలుకో ఉండ్రాలు గుర్రాలు కొబ్బరి ముక్కలు ఉంటాయి రాత్రిప్పుడు తెలవకుండా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి తిరిగి అనుకోకుండా అక్కడ ఏదైనా గుంజితే ఇన్సులేషన్ పోతే ఆ షాక్ ఒకవేళ రెండు వైర్లు కలుసుకోవడం ఫేజ్ నీటర్ కలుసుకోవడం వల్ల మండపాని ప్రమాదం అక్కడ ఉండే నిర్వాహకులు ఎవరైనా రాత్రిప్పుడే పడుకుంటే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ముఖ్యంగా విద్యుత్ ఘాతం జరగకుండా మంచి వైర్లు అది కూడా జాయింట్ లేకుండా చూసుకోండి ఒకటి అట్లాగే దీపాలు పెడుతుంటాం మనం దేవునికి అది మన సంస్కృతిలో భాగం దీపం పెట్టినప్పుడు రాత్రి పలు నూనె పోస్తాం తప్ప మరి ఆ దీపం గాలిగాలి వస్తే ఎటు ఇస్తుంది ఎటువైపు దీపం ఇదవుతుంది అనేది చూడం అట్లాగే రాత్రి పడుకుంటాం పడుకున్న తర్వాత దీపం వెలుగుతూ ఉంటుంది ఏదో వెలుకో లేకపోతే గాలికో అది అనుకోకుండా పడిపోతుంది పడిపోవడం లేదు ఇంకోటి ప్రమాదం జరిగింది అది కూడా అగ్నిప్రామాణం దారి కావచ్చు అటువంటి సంఘటన కూడా జరుగుతాయి అట్లాగే రాత్రిపూట మన పెద్ద రోడ్ల మీద జరిగేటువంటి ఆవులు ఎద్దులు చాలా ఉన్నాయి అవి కూడా తిరుగుతూ ఉంటే వినాయక మండ పనులు అరటి పళ్ళు కావచ్చు ఇంకే పళ్ళు కావచ్చు లేదా ఇంకేమైనా తిరుగుబండాల కోసం కావచ్చు వచ్చినప్పుడు రాత్రిపూట వచ్చి పడుకున్నప్పుడు లేదా ఇక్కడ ముంచబెడుతుంటాం మనం నిర్వాహకులు పెట్టినప్పుడు వచ్చి అక్కడ ఉన్న తినడానికి ప్రయత్నం చేస్తే ఒక్కోసారి వినాయక విగ్రహాలు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటాయి అది ఏదో ఇట్లా తినబోతుంది అది గుంచుతుంది అరగో కూడా విగ్రహం పడిపోతుంది పడిపోతే పది సార్ అక్కడ వెళ్ళిపోతుంది మనం వచ్చి ఎవరో చేసారు ఏమో చేసారు అనుకొని లేని పుకార్లు పుట్టించి శాంతి భద్రలకు విఘాతం కల్పించేటట్టు ప్రవర్తించడం మాత్రం ఎట్టి పసుకు మాత్రం పెద్ద పెద్ద కోరుకూడదు వినాయక మండపాల నిర్వాహాలది ఆ మండపం నిర్వహణ మీరు కమిటీ చేసుకుంటారు కమిటీదే బాధ్యత రోజు కనీసం మినిమం ముగ్గురు వ్యక్తులు మినిమం పండుకోవాలి పండుకునే వ్యక్తులు పవిత్రమైనటువంటి పద్ధతిలో ఉండాలి భక్తి భావంతో మాత్రమే ఉండాలి అక్కడ జరిగే ప్రతి పూజ కానీ మీరు రికార్డులలో వేసే పాటలు కానీ ఏదైనా కూడా భక్తికి సంబంధించి మాత్రమే ఉండాలి మాటలు కానీ వేరే వాళ్ళను రెచ్చగొట్టేది కానీ కించపరిచేది కానీ ఇబ్బంది పెట్టేది కానీ మనసు పెరిగే మాటలు కానీ మాట్లాడితే మాత్రం చట్టరీత్త ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం కాంప్రమైజ్ లేదు దేని దానికే మీరు భక్తి చేస్తున్నారు ఎలా మీకు వంద శాతం ఈ డివిజన్ పోలీస్గా మీతో పాటు ఉంటాం మీకు సహకరిస్తాం కాదుకూడదు భక్తి పేరు మీద మీరు ఇంకో ఇలా చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితులు మాత్రం ఒకటి తర్వాత ఈ నిర్వాహాలు కూడా భక్తి భక్తిభావంతో ఉండాలి అది కూడా కంటిన్యూస్ ఇంకోరు పొద్దున్న మార్నింగ్ పూట వచ్చేంతవరకు ఉండాలి పొద్దున్న ఐదు గంటలు కాగానే జనరల్గా కృత్యాల కోసం మనం పోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరు రాకుండానే మీరు వెళ్ళిపోతే ఆ అర్ధ గంట గంట గ్యాప్లో కూడా అది ఏదైనా జరగచ్చు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా అది ఎటెడ్ అయిపోతుంది కాబట్టి అటువంటి పద్ధతులు చేయకుండా మీకు రిలీవర్స్ మా పోలీసులు కదా డ్యూటీ టూ డ్యూటీ ఇంకోసారి రాగానే మీరు రిలీవైనట్టు మీరు కూడా మీరు రిలీవర్స్ వచ్చిన తర్వాత పోవాలి అట్లాగే ఎట్టి ప్లస్లో కూడా ఆరు నుంచి పది ఈ ఈరోజు కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది డెసిబుల్స్ అంటే ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు చెప్పిన ఇంతమంది భక్తి పాటలు మాత్రమే పెట్టుకోవాలి అది కూడా డెసిబుల్స్ పార్టీ డెసిబుల్స్ అంటే అవన్నీ కూడా ఇప్పుడు మేము మా సీఏ గారికి మా ఎస్ఏలందరికీ కూడా సుఖాన సీఎలకి అందరికీ కూడా ఈరోజు డెస్బుల్ మిషన్ తెప్పి అని చెప్తాం రేపు మానిక వస్తుంది వచ్చిన తర్వాత దాంతో అన్ని మైక్ కూడా చెక్ చేయడం జరుగుతుంది సౌండ్ బాక్స్ సౌండ్ బాక్స్ అన్ని చెక్ చేస్తాం ప్రతి మండపాలలో కూడా డీజే లేదు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది ఎట్టి ప్రశ్నలో కూడా డీజేలు పెడితే దానివల్ల డెజుల్ అనేది అంటే వినడానికి సొంపు ఉండాలి వినడానికి సొంపు కాకుండా ఈ గుండెపోటు ఉన్నోళ్ళు లేకపోతే బీపీ ఉన్నోళ్ళు లేదా ఆయసం ఉన్న వాళ్ళకు ఈ రకమైనటువంటి డెసిబుల్ డీజేలో డీజే సౌండ్ బాక్స్ పెడితే అది ఏమవుతుందంటే శబ్దం ఎక్కువ వస్తుంది రీసౌండ్ వస్తుంది ఆ రీసౌండ్కు ఈ పెద్ద మనుషులు కావచ్చు చిన్నపిల్లలు కావచ్చు లేదా అనారోగ్య పరిస్థితి వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ కూడా ఇబ్బంది ఉంటుంది ఐమ్ వెరీ పర్టికులర్ అబౌట్ డీజే డీజేకు అనుమతి రోజు లేదు ఆ రోజు కూడా లేదు నిమజ్జనం రోజు నిమజ్జన రోజు మరి ఏ రోజు అనేది ఇంకా పదో తారీఖు అంటున్నారు ఐదవ తారీఖు అంటున్నారు ఆ రోజు కనుక ఉంటే శుక్రవారం అవుతుంది సరే శుక్రవారం శనివారం అనేది ఏ రోజైనా అది ముహూర్తాలు బట్టి చేసుకుంటాం ఏ రోజు జరిగినా కూడా ఎట్టి పరిస్థితులు కూడా మద్యం తాగి విగ్రహాల చుట్టూ కానీ విగ్రహాల పక్కన కానీ విగ్రహాల ముందు కానీ ఈ డ్యాన్సులు కానీ అంటే భక్తిభావంతో కూడుకున్నటువంటి పద్ధతి ఏదైనా ఒప్పుకుంటాం కానీ ఎవరైనా మద్యం సేవించి ఒకరిద్దరైనా సరే అందరూ నేను చెప్పట్లే ఒకరిద్దరైనా కూడా మద్యం సేవించి కనుక పిచ్చి పిచ్చిగా పాశ్చాత్య సంగీతానికి సంబంధించి డ్యాన్స్ మ్యూజిక్ పెట్టి డ్యాన్స్ చేస్తే అది కూడా చట్టరీతే నేను అది కూడా అట్లాగే ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ కించపరిచే మాటలు అక్కడికి వచ్చేటప్పుడు వీఐపీలు లేకపోతే ఎవరైనా వస్తూ ఉంటారు అక్కడ సభ నిర్వాహులు కావచ్చు వచ్చి ఎవరైనా మాట్లాడినా కూడా దేవుని గురించి మాట్లాడండి మీరు కూడా పిలిపిస్తూ ఉంటారు వాళ్ళని మీరు ఎవరిని స్టేజ్లో కూడా ఆహ్వానిస్తూ ఉంటారు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు చాలామంది మాట్లాడే వాళ్ళందరూ కూడా దయచేసి మా రిక్వెస్ట్ మీ మండప నిర్వాహ బాధ్యత వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఎట్టి కూడా వినాయకుడి గురించి కావచ్చు ఇంకా వేరే దేవుళ్ళ గురించి కావచ్చు లేకపోతే వారి గొప్పతనాలు కావచ్చు వాటి గురించే తప్ప ఇంకో మతం గురించి కావచ్చు ఇంకో వ్యక్తుల గురించి కావచ్చు ఏదైనా వాళ్ళ విశ్వాసాల గురించి కావచ్చు నమ్మకాల గురించి మాట్లా వ్యతిరేకంగా కింద గురించి మాత్రం మీ ఆర్ వెరీ పర్టికులర్గా కొడతారు ఎట్టి మాత్రం చట్టం తన పద్నాలు చేస్తే చట్టం మాత్రం ఒప్పుకోదు ఇది చాలా అందరు గుర్తుంచుకోవాల్సిన ఇంకొకటి ఏంటంటే ఎట్టి పరిస్థితులు కూడా పోయేటప్పుడు దారిలో నిమజ్జనం రోజు కూడా బుక్క పిల్లలు చల్తూ ఉంటారు మనం కలర్స్ అవి అవి కూడా ఎవరి మీద పడుతున్నాయి ఎవరి మీద పడలేదు అనేది చూసుకోవాలి అంతేగాని ఇది హోలీ పండుగ కాదు హోలీ రోజు చదువుకున్నట్టు వినాయక నిమజ్జనం రోజు కానీ ఈ మధ్యలో పచ్చనుల మీద జరగడం కానీ చేస్తే మాత్రం అది కూడా సైన్ చేయలేదు అది చేయకూడదు ఎవరు కూడా చేస్తే కూడా చక్కడితే చర్య తీసుకుంటారు అట్లాగే ఇంకోటి పెద్దపల్లి పట్టణంలో కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఎల్లమ్మ చెరువు దగ్గర ఆ రోజు వచ్చి అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ చూడడానికి పిల్లలు పెద్దలు స్త్రీలు వస్తుంటారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మీరు వచ్చినప్పుడు ఏ రకమైన అనుమానాస్పద వ్యక్తులు మండపాల దగ్గర కావచ్చు లేకపోతే అక్కడ ముమ్మజల రోజు కావచ్చు మా అక్క ఎవరైనా ఏడిపించినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ కనిపిస్తే మాత్రం విఆర్ వెరీ పర్టికులర్ అది పాత పోలీసులుగా పనిచేసి వస్తుంది అన్న మాత్రమే కాంప్రమైజ్ లేదు పిల్లలు కూడా దయచేసి అక్కచెల్లగా అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు తీసుకొచ్చుకుంటారు దయచేసి మీరు వాళ్ళందరినీ మీ చేతులని పట్టుకొని తీసుకుపోండి చూపియండి వాళ్ళకు కూడా భక్తిభావం నేర్పించండి వాళ్ళు కూడా నీళ్ళు దగ్గర పోయినప్పుడు విమోజనం చేసేటప్పుడు పిల్లలు కూడా పడుకోవడం మీరు వెళ్తుంటారు పిల్లలు వెళ్ళినప్పుడు తీసుకపోతేనే అంటలేదు తీసుకుపోయినా కూడా వాళ్ళని కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత తీసుకోండి ఎటో వదిలేసి ఏదో చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది మాకు కూడా ఇబ్బంది ఏదైనా ప్రమాదం జరిగితే కూడా అందరికీ ఇబ్బంది పెద్దపల్లి డివిజన్లో అందరి విలేజ్లలో కూడా ఎక్కడ కూడా చెరువులంబడి ఒక ఓన్లీ పెద్దపల్లి టౌన్ సుల్తానాబాద్ కావచ్చు ఇంకా ఏ విలేజ్ చిరాపురం మండలం కావచ్చు వదల మండలం కావచ్చు ఎలిగిరి మండలం కావచ్చు జూలపల్లి మండలి కావచ్చు లేదా బసనార్ ఏరియా కావచ్చు ధర్మారం ఏరియా కావచ్చు పెద్దపల్లి టౌన్ కావచ్చు పెద్ద పెద్ద రూరల్ ఏరియా కావచ్చు ఇట్లా ఏ ప్రాంతంలో కూడా ఏది జరిగినా ఏ విషాదం కూడా ఏ ప్రమాదం కూడా జరగదు అని చెప్పి ఈ సందర్భం మీ అందరూ కోరుకుంటూ అందరూ కూడా దయచేసి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండమైనటువంటి భక్తిభావంతో వెళ్ళి విరియాలి మైకులు కూడా అక్కడికి వచ్చేటువంటి నిర్వాహాలు మాట్లాడే కూడా తక్కువ సౌండ్తోనే తక్కువ సౌండ్తో పెట్టుకోవాలి ఇంకోటి అన్నింటికే ముఖ్య మంచి నేను ఈ పీకలుదురు ఊరు పీకలు ఊదుకుంటూ ఊదుకోను సరే స్వేచ్ఛ లేదని మేము ఎంత స్వేచ్ఛ ఉంది స్వేచ్ఛ కూడా అవతల భరించేంత వరకు అవతల భరించలేనంత స్వేచ్ఛను మీరు తీసుకుంటే మాత్రం ఆ స్వేచ్ఛ మంచిది కాదు అది కరెక్ట్గా అని చెప్పి అనుకో అని చెప్తూ మేము అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పెద్దపల్లి పెద్ద వాసులు అందరికీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకో విషయం ఏంటంటే వర్షాలు కూడా పడుతున్నాయి వర్షాలు కూడా తీవ్రమైన వర్షాలు ఉన్నాయి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి అందుకని దయచేసి అందరూ కూడా తప్పనిసరి అయితేనే తప్పనిసరి అయితేనే బయటకు వెళ్ళండి ఒకవేళ వర్షం ఉన్నప్పుడు ఈ రోడ్ టైంలో దగ్గర లో లెవెల్ బ్రిడ్జ్ దగ్గర దయచేసి ఏం లేదు నీళ్ళు తక్కువనే ఉన్నా అనేటువంటి ఆలోచనతో సాహసం చేయకండి ఇక్కడ పైన ఎక్కడో వర్షం పడుతుంది సడన్గా అది ఒకటిసారి మనం దాడుతున్న క్షణంలోనే మనకు వచ్చి నీళ్ళు తాకి ప్రమాదం జరిగే ఉంటుంది కాబట్టి కాబట్టి ఈ భరత పరిస్థితి కూడా రేపు మానేరు ప్రాంత ప్రజలకు విలేదులందరూ కూడా విజ్ఞప్తి రేపు మానేరు ప్రాంతంలో ఉన్నటువంటి మానేరు ఒడ్డు రేపు విలే ఇక్కడ గ్రామాల ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం రేపు గేట్లు ఇప్పే అవకాశం ఉన్నాయని చెప్పి ఇంతకుముందే తెలిసింది రేపు గేట్లు ఇప్పే పడుతుంది కాబట్టి దయచేసి ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అలర్ట్గా ఉండాలి ముస్లిం మేము చుట్టుపక్కల కానీ చెరువులు కూడా ఊళ్ళల్లో అందరూ గమనిస్తున్నారు చెరువులందరూ కూడా బాగా మత్తరపడుతున్నాయి ఒకవేళ పైన ఎక్కడైనా వరద వచ్చినప్పుడు ఈ చెరువు కూడా ఫుల్ అయ్యి ఇక్కడ దండిపడే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ వరద పరిస్థితిని గమనించుకుంటా బయటికి వెళ్ళాలి వరద ఉన్నప్పుడు లేదంటే చిన్న వరద అని చెప్పి నిర్లక్ష్యం అయ్యిందని చెప్పి అందరికీ మీ అందరి తరఫున మీ మీడియా తరఫున మీ ప్రెస్ మీతో తరఫున కోరుకుంటూ అందరూ కూడా ఈ వినాయక చవితి రాబోయే పండుగలందరిలో కూడా సుఖతంతలు ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఎటువంటి పిచ్చి పనులు ఎవరు చేయద్దని చెప్పి పిచ్చి పని చేసేందుకు హెచ్చరిస్తూ నమస్కారం